Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుందండి. మా వారికి టీ పెట్టి ఇచ్చేసాను, తాగుతూ ఉన్నారు. హాయ్ చెప్పేసి, గుడ్ మార్నింగ్ చెప్పేసి.
Good morning.
<laughs> నేనైతే టీ తాగట్లేదండి. ఉదయాన్నే కొంచెం కరివేపాకు తింటున్నాను అనమాట. కరివేపాకు కషాయం కన్నా ఇంకా కరివేపాకు నోట్లో వేసుకుని తినేస్తే పని అయిపోద్దని చెప్పేసి కరివేపాకు కొంచెం తినేసి వాటర్ తాగేస్తాను. అరుణ్ కూడా లేచాడండి ఈరోజు. ఈరోజు సండే కదా, అరుణ్ త్వరగా లేచాడు. రేవతి ఇంకా పడుకునే ఉంది. ఈరోజు ఫుల్ డే బ్లాగ్ షూట్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. గోదావరి నీళ్ళు వస్తున్నాయండి, ఇప్పుడే పట్టేస్తున్నాను. ఈ ఒక్క బిందె పట్టేస్తే సరిపోతుంది. రేపు రేవంట, రేపు ట్యాంక్ క్లీన్ చేస్తారంట. సో ఈరోజే ఫుల్గా పట్టేసుకోవాలి. ఎండాకాలం కాబట్టి ఫుల్గా 2 బిందెలు తాగేస్తున్నామండి. వేడి చేసుకోవడం, మళ్ళీ దాన్ని కుండలో పోసుకోవడం, చల్లార్చుకొని తాగేస్తున్నాము. అందుకే మొత్తం పట్టేశాను, ఆ టిన్ను కూడా పట్టేశాను. ఈరోజు మా వారికి మామిడికాయ పులిహోర తినాలనిపించిందంటండి. వెంటనే మామిడికాయ పులిహోర చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. తాలింపు సామాన్లన్నీ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా రేవతి గురుగుల్లోని ప్లేట్లు అనమాట. సో వీడియో కోసం అని చెప్పేసి రేవతి దగ్గర తీసుకున్నాను. అన్నం కూడా వండేసానండి. వేడిగా ఉందని చెప్పేసి హాల్లో ఫ్యాన్ వేసి బేషన్లో వేసి పెట్టేశాను, చల్లారుతుందనమాట. ఒక పక్కనేమో అత్తయ్య దోశలు పోస్తూ ఉంది స్టవ్ మీద, ఇంకో పక్కనేమో వేడి నీళ్ళు కాస్తుందని చెప్పేసి సో రెడీగా పెట్టుకున్నాను. ఇంకా నీళ్లు కాగడం అయిపోయింది. మంచినీళ్ళు మేము కాచుకొని చల్లార్చుకొని తాగుతాం కదా, సో అదైతే కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత దించేసిన తర్వాత ఇదిగోండి తాలింపు అయితే వేసేసాను. పల్లీలు, జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపప్పు. అంటే మినపగుళ్ళు అయిపోయాయి, మినపప్పు వేసాను అనమాట. ఈ సమ్మర్లో మినపగుళ్ళు అయితే కొనలేదండి, మినపప్పే మినుములు తీసుకొని మిల్లాడించుకున్నాము. సో అవే వాడుతున్నాం అనమాట తాలింపుల్లో కూడా. ఇక కరివేపాకు అన్నీ కూడా వేసేసి మంచిగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసానండి. అన్నం ఉడికేటప్పుడు నేను పసుపు అయితే వేయలేదు, నేను తాలింపులోనే పసుపు వేస్తానండి. సో ఇంకా కొంచెం తురుము అయితే అన్నంలో కలిపేద్దామని చెప్పేసి కొంచెం పక్కన పెట్టేశాను. ఇంకా మిగిలిందంతా కూడా తాలింపులో వేసేసి కలిపేసుకుంటూ ఉన్నానమాట. ఒక 5 మినిట్స్ మగ్గితే సరిపోతుంది, చక్కగా పులుపు దిగుతుందనమాట. మీలో ఎంతమందికి మామిడికాయ పులిహోర ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చింతపండుతో చేస్తారు కదండి పులిహోర, అదైతే ఇష్టము. అరుణ్ కూడా అదే ఇష్టం అండి. నిమ్మకాయతో చేసినా కానీ మామిడికాయతో చేసినా కానీ అరుణు నేను అంతగా ఇష్టంగా అయితే తినము. అయితే అరుణ్ ఆ రోజు తొలకలుగా వస్తున్నాయి పొడుగ్గా మామిడికాయ తురుము చేశాం కదా, సో నాకు వద్దు అని చెప్పేసి గోల పెట్టేశాడు. కానీ నేను చిన్నగా టీవీ పెట్టేసి మాయబుచ్చేసి వాడికి తినిపించానండి, తినేశాడు. రేవతి అయితే చక్కగా తినేసిందనమాట. రేవతి ఆల్ రౌండర్, అన్నీ టేస్ట్ చేస్తుంది, నచ్చితే మాత్రం ఫుల్గా లాగిచ్చేస్తుంది. సో అలాగా మా వారికి ఇష్టమైన మామిడికాయ పులిహోర అయితే చేశానండి. మధ్యాహ్నం టైంలో కొబ్బరి చెప్పులన్నీ ముందేసుకొని కట్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు గుళ్ళో కొబ్బరి చెప్పులు అయితే చాలా వచ్చాయండి. 15-20 కొబ్బరి చెప్పుల దాకా వచ్చాయి. ఎప్పుడు కొబ్బరి చిప్పలు వచ్చినా కానీ గేదెలకి వాతం ఉంటే పోతుంది, పాలు ఎక్కువగా ఇస్తాయని చెప్పేసి ముక్కలుగా కట్ చేసి కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టి గేదెలకి పెడతామన్నమాట. కుడితి పెట్టేటప్పుడు గేదెలకి పెడతాము తౌడులో వేసి. అయితే ఈసారి కొబ్బరి చిప్పలు ఫ్రెష్గా ఉన్నాయి, ఎందుకో కొబ్బరి లౌజ్ అయితే తినాలనిపించిందండి. అందుకని ఈసారి గేదెలకి కాకుండా ఇంట్లోనే కొబ్బరి లౌజు చేద్దాము, పిల్లలు కూడా తింటారు ఇష్టంగా అని చెప్పేసి అన్నీ కూడా ముందు వేసుకున్నానండి. కొబ్బరి చిప్పలు ఒక 20 దాకా ఉన్నాయి, అవన్నీ కూడా సన్నగా కట్ చేస్తూ ఉన్నాను. అయితే మా ఇంట్లో తురిమేదైతే ఉంది, కానీ అది మొత్తం కిలుం పట్టిందండి. ఇనపది కదా, మొత్తం కిలుం పట్టింది. కొని కూడా 3 ఇయర్స్ అవుతుంది. దాన్ని ఎక్కువగా మావయ్య గారే వాడతారనమాట. కొబ్బరి చిప్పలు ఎక్కువగా వచ్చినప్పుడు మావయ్య గారు దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. అయితే అది నాకు కష్టం అండి. ఎడమ చేత్తో కొబ్బరి చిప్పని పట్టుకొని కుడి చేత్తో తిప్పుతూ ఉండాలి. నాకు ఒకసారి చేయి పట్టేసింది, అందుకని చెప్పేసి నేను దాంతో చేయను. కొబ్బరి చిప్పలు తెచ్చినా కానీ 2 డేస్ అలానే ఉంచేసి చుట్టూ డప్పలు కొంచెం వడిలినట్టుగా అనిపిస్తాయి కదా, అప్పుడు డప్పలు బయటకు వచ్చేస్తాయి. మనం స్క్రూ డ్రైవర్ కానీ చాక్తో కానీ లోపలికి ఇలా ప్రెస్ చేయగానే డప్పలు బయటకు వచ్చేస్తాయి కదా, అప్పుడు నేను సన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీ పట్టేసేదాన్ని. అయితే కొబ్బరి తురిమేది ఎక్కువగా మావయ్య గారు యూజ్ చేశారండి. మావయ్య గారు యూజ్ చేసిన వెంటనే మళ్ళీ దానికి కొంచెం ఆయిల్ వేసేసి కొబ్బరి నూనె వేసేసి కిలుం పడుతుందని చెప్పేసి పక్కన పెట్టేశారు. అయితే ఈ మధ్య కొబ్బరి చెప్పులు రావడం కూడా చాలా తగ్గిపోయిందండి, అందుకని చెప్పి పక్కన పెట్టేశారు. రోజు ఈ టైంలో నిద్రపోతూ ఉంటారనమాట. ఈరోజు వీడియో ఒకటి ఉంది, అది కాక కొబ్బరి లౌజ్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను కదా అని చెప్పి ఇక్కడ నిద్ర అయితే వస్తూ ఉందన్నమాట. కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. మా అత్తయ్య గారు టీవీ చూస్తూ ఉన్నారు పక్కన, నాకు కూడా టైం పాస్గా ఉంటుందని చెప్పేసి అత్తయ్య సీరియల్ చూస్తూ నేను కూడా కొబ్బరి చిప్పలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఈలోపు అరుణ్ కూడా షెడ్ దగ్గర నుంచి అయితే వచ్చాడు. ఒక దూడ నీరసంగా ఉందండి, ఎండాకాలం వచ్చేసింది కదా, అందులో ఆ దూడకి నట్టలు ఉన్నాయన్నమాట. దానివల్ల బాగా డల్ అయిపోయింది, కొంచెం బలహీనంగా కూడా ఉంది. అయితే నీరసంగా ఉన్నప్పుడు నట్టల మందు వేయకూడదంట, అందుకని బలం రావడానికి టానిక్స్ అయితే వాడుతున్నామండి. కాల్షియం టానిక్ ఇంకా ఏవేవో వాడుతున్నారు మా వారు. రాగి జావ కూడా పెట్టమన్నారు నీరసం తగ్గుతుందని చెప్పేసి. లక్కీగా ఇంట్లో అయితే ఒక పావు కేజీ దాకా రాగులు ఉన్నాయి. అవి ఇంట్లోనే చిన్న మిక్సీ జార్ ఉంటుంది కదా, దాంట్లో మిక్సీ పట్టేసి మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టేసి ఒక హాఫ్ లీటర్ అయితే పెట్టానండి. ఇంకా మార్నింగ్ టైం మధ్యాహ్నం టైంలో పట్టేస్తూ ఉన్నారు. రాగి జావ అయిపోయిన తర్వాత ఎలక్ట్రాన్ వాటర్ కూడా పడుతూ ఉన్నారనమాట. 2 టైమ్స్ అయితే రాగి జావ, 1 టైం అయితేనేమో ఎలక్ట్రాన్ పొడి వాటర్ పడుతూ ఉన్నారనమాట. ఇప్పుడు పర్లేదు, కొంచెం కోలుకుంది. తర్వాత నీరసం తగ్గిన తర్వాత దూడలకి నట్టల మందు వేయాలంట. అంత నీరసంగా ఉన్నప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు నట్టల మందు వేసామనుకోండి చనిపోతాయని చెప్పేసి ముందు బలానికి మందులు వాడుతున్నాము. మా వారేమో గేదెల షెడ్ దగ్గరికి వెళ్ళారు, దూడ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి అరుణ్ణి పంపించారనమాట, రాగి జావ తీసుకురమ్మని చెప్పేసి. నేనేమో ఈరోజు కొంచెం లేటుగా చేశాను, ఎండాకాలం కాబట్టి అది కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం లేట్ అయింది. అయితే నేనేం చేశానంటే రాగి జావ మనం చేసుకుంటాం కదా ఇంట్లో, అలాగా బెల్లం వేసి చేశానండి. అలా బెల్లం వేయటం వల్ల ఇంకా పురుగులు ఎక్కువైతాయంట, నట్టలు ఎక్కువైతాయంట. నాకు తెలియక బెల్లం వేసి చేశాను. ఈసారి చేసేటప్పుడు బెల్లం వేయకుండా చేయమని చెప్పిందండి. సరే అని చెప్పాను. ఇంక ఇదిగోండి అది ఇంకా వేడిగా ఉందని చెప్పేసి కొంచెం వాటర్ తీసుకొని వచ్చేసి అలాగా గిన్నెలో పోసుకొని పెట్టేసిందనమాట. అరుణేమో హడావిడి చేస్తూ ఉన్నాడు, నాన్న పిలుస్తూ ఉంటాడు త్వరగా కానివ్వండి అని. చల్లార్చిన తర్వాత ఒక గిన్నెలో పోసేస్తూ ఉందనమాట. ఇంక ఇది చల్లారిన తర్వాత అరుణ్కి ఇస్తే షెడ్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేస్తాడు. బాటిల్లో పోసేసి మనం చిన్నపిల్లలకి ఎలా పోస్తామో అలాగా పోస్తారనమాట మా వారు. భలే పోస్తున్నారండి. ఇవి గేదెల డైరీ ఫామ్ పెట్టిన దగ్గర నుంచి మందుల బెడెన్లో మంచి ఎక్స్పర్ట్ అయ్యారు.
కొబ్బరి చిప్పలన్నీ తీసేసిన తర్వాత సన్నగా ముక్కలు కట్ చేసుకుని 2 టైమ్స్ అయితే కడిగేసుకున్నానండి. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మనం తురిమితే ఎలా ఉంటుందో అలాగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసేసుకున్నాను. కేజీ లెక్కలో చెప్పాల్సిందైతే తురుము మొత్తం కూడా కేజీ దాకా ఉంటుంది. బెల్లం అయితే ముప్పావు కేజీ దాకా తీసుకున్నానండి. కప్పుల్లో అయితే 2 కప్పుల తురుముకి కప్పున్నర బెల్లం తీసుకున్నారనుకోండి కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం ఎక్కువగా తినే వాళ్ళైతే 2 కప్పులు తీసుకుంటే సరిపోతుందండి. ముప్పావు కేజీ బెల్లం కూడా తురుముకున్నానండి. అయితే అక్కడక్కడ చిన్న గడ్డలుగా ఉన్నాయని చెప్పేసి కొంచెం వాటర్ పోసేసి ఒకసారి అలా ఉడికించుకున్నాను అనమాట. మరీ పాకంలాగా కాకుండా బెల్లం కరిగే విధంగా కొంచెం ఉడికించుకోండి. తర్వాత ఒక ఫిల్టర్ సహాయంతో ఫిల్టర్ చేసుకోండి. పీచులు నలకలు ఏమన్నా ఉంటే వస్తాయి. ఫిల్టర్ చేసుకున్న బెల్లాన్ని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసి తిప్పుతూ ఉండండి. దీనికి పాకం ఏం అక్కర్లేదండి. మనకి కొబ్బరి తురుము వేసేసిన తర్వాత గట్టిగా వస్తే సరిపోతుంది. దీనికి మళ్ళీ గట్టి పాకం తీగ పాకం అలాంటిదేం అక్కర్లేదు. కొంచెం ఉడికించుకున్న తర్వాత నేను వాటర్ పోసాను కాబట్టి కొంచెం బెల్లం ఉడికించుకున్నాను అనమాట. కొంచెం ఉడికిన తర్వాత ఇదిగోండి మనం మిక్సీ పట్టుకున్నాం కదా కొబ్బరి, అదంతా కూడా వేసేసి బెల్లం కొబ్బరి కలిసే విధంగా ఒకసారి మొత్తం కలిపేయండి. ఇదంతా కూడా మొత్తం కలిసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి తిప్పుతూ ఉండాలండి. సిమ్లో పెట్టారనుకోండి చాలాసేపు అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుతూ ఉండండి, లేకపోతే మనకి అడుగు అనేది మాడుతూ ఉంటుంది. మందపాటి బాండీ అనుకోండి ఇంకా చాలా మంచిది. నేనైతే మందపాటి బాండీలోనే చేస్తున్నానండి. సో 5 మినిట్స్కి ఒకసారి అలాగా తిప్పుతూ ఉన్నానన్నమాట. మంటని హై ఫ్లేమ్లో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను కాబట్టి నాకు ఒక 1 అవర్లోనే అయిపోయింది. బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేయబట్టి నాకు కొంచెం టైం ఎక్కువగా పట్టిందండి. అది కాక నేను ఎక్కువ మొత్తంలో చేస్తున్నాను కదా, 15-20 చెప్పలంటే మామూలు విషయం కాదు కదండి. సో దానివల్ల కొంచెం టైం అయితే ఎక్కువగానే తీసుకుంది. గట్టిగా అయిపోయిన తర్వాత కొంచెం యాలక్కాయల పొడి అయితే వేసానండి. 2 స్పూన్ల నెయ్యి కూడా వేసాను, కానీ అదైతే స్కిప్ అయిపోయిందండి. నెయ్యి వేసారనుకోండి కమ్మగా ఉంటుంది. ఇక యాలక్కాయల పొడి నెయ్యి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే తిప్పుతూనే ఉన్నానండి. ఇలా గట్టిగా అయిపోయిందనమాట. గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు కట్టుకున్నారనుకోండి ఉండ చాలా గట్టిగా ఉంటుంది. నెయ్యి కూడా వేసాం కాబట్టి గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి కొబ్బరి లౌజ్ అయితే రెడీ అయిపోయింది. కొంతమంది కొబ్బరి లౌజు పంచదారతో కూడా చేస్తారు కదండి. పంచదార కంటే కూడా బెల్లంతో చేస్తేనే చాలా మంచిది, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది, పిల్లల గ్రోతింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువగా బెల్లంతో చేసిన రెసిపీసే ఇష్టపడుతూ ఉంటాను. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా మంచిదండి. నేను ఎక్కువగా పల్లీ చిక్కీ చేస్తూ ఉంటాను. పల్లీలు అయితే మంత్లీ 4 కేజీస్ అయితే రాస్తాను. సరుకులు తీసుకొచ్చేటప్పుడు ఒక 2 కేజీస్ దాకా పల్లీ చిక్కీ చేస్తానన్నమాట. అంటే ఒక్కసారిగా చేయను, కొంచెం కొంచెంగా చేస్తానన్నమాట. బెల్లం పల్లీలు వేసి చేస్తాను. వాతం ఉన్నా పోతుంది, పిల్లలకి మంచిదని చెప్పేసి. అయితే ఈసారి కొబ్బరి లౌజు తినాలనిపించిందని చెప్పేసి బెల్లంతో చేసేసాను. మా వారు అన్నారు పంచదారతో కూడా చేస్తారు కదా అని చెప్పేసి, వద్దు బెల్లం మంచిదని చెప్పేసి పిల్లలకు కూడా ఇష్టంగా తింటారని చెప్పేసి నెయ్యి వేసి చక్కగా యాలకుల పొడి వేసి చేశానండి. నిజంగా పిల్లలు చేస్తూ ఉండగానే ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని అడిగారు. తింటారో తినరో ఫస్ట్ టైం అనమాట కొబ్బరి లౌజు చేయడం. నేను పిల్లలు తినడం కూడా ఇప్పుడే చూశానమాట. మా వారు పాలతో చేశారు ఒకసారి, బెల్లం పాలు పోసి చేశారు, చాలా బాగుంది అది. సో ఇప్పుడు పాలైతే వేయలేదులేండి, చూశారు కదా, మామూలుగానే చేశాను. బెల్లం కొబ్బరి పొడి వేసి చేశాను కదా కొబ్బరి లౌజు. సో చాలా బాగుంది. పిల్లలు అటు వెళ్తూ ఇటు వెళ్తూ చక్కగా తినేశారు. ఉండలు చేస్తూ ఉండగానే కూడా కూర్చొని అరుణ్ ఒకటమ్మా ఒకటమ్మా అని తింటూ ఉన్నాడు. రేవతి మధ్యలో వచ్చి ఒకటి తీసుకొని వాళ్ళ నాన్నమ్మ రూమ్లోకి వెళ్ళి తీసుకొని తింటూ ఉందన్నమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఈసారి కూడా చెయ్యమ్మా ఇలానే అంటుంది రేవతి అయిపోయిన వెంటనే. ఇది వీడియో తీసి కూడా 1 వీక్ అవుతుందండి. సండే వ్లాగ్ అనమాట. మళ్ళీ సండే కూడా అయిపోయింది. హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వాయిస్ ఓవర్ ఇచ్చే వీడియోస్ అయితే తీయట్లేదండి. పిల్లల అల్లరి మామూలుగా లేదండి. వాయిస్ ఓవర్ ఇద్దామని అలా కూర్చుంటాను. షార్ట్స్ వీడియో కూడా పిల్లలు కోఆపరేట్ చేయట్లేదు, గోలగోల పెట్టేస్తూ ఉన్నారనమాట. వాళ్ళని ఇంకా అరవడం ఎందుకులే అని చెప్పేసి నేను ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ సౌండ్స్ వినపడుతూ ఉన్నాయన్నమాట. అందుకని ఈ మధ్య 2 వీడియోస్ పోస్ట్ చేశాను. అవన్నీ కూడా వాయిస్ ఓవర్ లేకుండా డైరెక్ట్గా మాట్లాడేసి పెట్టేస్తూ ఉన్నాను. నేను వీడియో తీస్తున్న సంగతి రేవతికి తెలియదండి. వచ్చి లడ్డు తీసుకెళ్ళడానికి అడ్డం నుంచుందనమాట. వాళ్ళ అన్నయ్య చెప్పాడు అమ్మ వీడియో తీస్తుందని చెప్పేసి లడ్డు తీసుకొని వచ్చి వీడియో ముందు దానికి ఎక్స్ప్లెయిన్ చెప్తూ ఉందన్నమాట. లడ్డు చాలా బాగుంది, మా మమ్మీ బాగా చేసింది, ఈ లడ్డూలు అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంది. అయితే నేను వాయిస్ ఓవర్ మొత్తం తగ్గించానండి. అరుణ్ టీవీ పెట్టేశాడు, కార్టూన్ బొమ్మలు పెట్టేశాడు అనమాట. దాని వాయిస్ వస్తుంది, అందుకని నేను అక్కడ వాయిస్ తగ్గించేసి నేను చెప్తూ ఉన్నాను. లడ్డూలు అయితే కట్టేశానండి. మొత్తం 28 అయ్యాయండి. ఇంకా అన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత ఇదిగో డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. రోజు 2 ఇద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. 2 లేదులేండి, పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, అలా టప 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 3 అయితే ఎగిరిపోయాయి. రేవతికి అయితే బాగా నచ్చాయండి. అరుణ్ అయితే ఇచ్చింది తీసుకొని సైలెంట్గా ఉన్నాడు. రేవతి మాత్రం ఫుల్గా లాగిచ్చేసింది. మళ్ళీ ఎప్పుడు చేస్తావని అడుగుతుంది. ఈసారి కొబ్బరి చిప్పలు వేస్తే ఫుల్గా చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను.